శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమో నమః. ప్రత్యంగిరీ దేవి మాత నమ్మిన వారికి కొంగు బంగారమై నిలిచేటటువంటి అపురూపమైన అరుదైన దేవత. తల్లి కరుణ మన మీద ఉండాలే కానీ ఎటువంటి సమస్యనైనా మనము పరిష్కరించుకోవచ్చు. ఆ తల్లి అనుగ్రత కలగాలి అనంటే తప్పనిసరిగా అమ్మ యొక్క పూర్తి విధానాన్ని తెలుసుకోవాలి. దాంట్లో ఉదాహరణగా నా జీవిత విధానములో నేను ఈరోజు మీ ముందు ఒక గురువుగా ఉండడానికి ముఖ్యమైనటువంటి కారణము నా గురువు. నా గురువు నాకు మంత్రాన్ని ఉపదేశించినప్పుడు నేను అమ్మని గెలుచుకోవడం కోసం, తల్లి యొక్క కరుణ నేను పొందడం కోసము పడినటువంటి కష్టాలని, సుఖాలని, ఆనందాలని, అలానే తల్లితో మాట్లాడినటువంటి విధానము, తల్లి యొక్క స్వప్న దర్శనము, ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు మీతో నేను పంచుకోవాలి అని అనుకొని నేను ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మీకు నా జీవిత విధానంలో నేను ప్రత్యంగిరీదేవి మాత అమ్మ మంత్రం ఉపదేశం తీసుకున్న దగ్గర నుండి ఈరోజు మీకు వీడియో చేసేంత వరకు జరిగినటువంటి అమ్మ ప్రత్యంగిరాదేవి అనుసంధానంలో నేను నడిచినటువంటి విధానాన్ని మొత్తము మీకు తెలియచేస్తాను. ఎందుకు మీకు ఈ విషయాలు తెలియచేస్తున్నాను అంటే, చాలామంది వందల మంది ఫోన్లు చేసి ప్రత్యంగిరాదేవి మంత్రాన్ని ఉపదేశిస్తారా, నేను మంత్రం ఉపదేశం తీసుకుంటాను, నేను సాధన చేస్తాను, నేను అమ్మని గెలుచుకుంటాను అని మాట్లాడుతూ ఉన్నారు. మంత్రము ఉపదేశం అని అంటే అది ఆషామాషిగా తీసుకునేటటువంటి పరిస్థితి కాదు. దృఢమైనటువంటి సంకల్పం ఉండాలి. ఆ సంకల్పానికి ముందుగా గురువు పెట్టేటటువంటి కొన్ని పరీక్షల్లో నెగ్గాలి. నెగ్గంది నీకు ఏ గురువు కూడా మంత్రాన్ని ఉపదేశించడు. ముందుగా ఇచ్చేటటువంటి మంత్రాలు ఆ గురువు ఆ శిష్యుడు ఎలా ముందుకు వెళ్ళగలుగుతాడు అనేటటువంటి విధానంలో మాత్రమే మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అటువంటి విషయాలు నా సాధన విధానములో నా జీవితంలో ఎన్నో జరిగాయి.
నేను మొదటిగా గురువు దగ్గర మంత్రం ఉపదేశం తీసుకున్నాక ఆ మంత్రమే నాకు అనుకొని ఆ మంత్రముతోనే తల్లిని మనము ప్రసన్నం చేసుకోవచ్చు, ఆ మంత్రముతోనే తల్లితో మనము మాట్లాడవచ్చు అనేటటువంటి ఒక ఆశతో ఆలోచన స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తిని. ఎన్నో రోజులు ఎంతో విధమైనటువంటి సాధన, సమయం దొరికితే సాధన, సమయం దొరికితే సాధన. ఈ సాధనకు ఒక సమయం అంటూ పెట్టుకోలేదు. ఉదయం ఖాళీగా ఉన్నప్పుడైనా సాధన చేసేవాడిని, మధ్యాహ్నం ఖాళీగా ఉన్నా సాధన చేసేవాడిని, రాత్రి ఖాళీగా ఉన్నా సాధన చేసేవాడిని. ఎందుకు అనంటే తపన, తల్లి దగ్గరికి చేరాలి, తల్లిని చూడాలి, ఈ తల్లి సాధన ద్వారా సాధ్యమైనటువంటి కష్టాలని తొలగిస్తుంది అనేటటువంటి విషయము తెలుసుకున్నాను. ఆ తెలుసుకున్నప్పటి నుంచి కూడా నేను అనుక్షణము సమయం దొరికినప్పుడల్లా సాధన చేసుకుంటూ వెళ్ళాను. ఇవన్నీ నేను నా యొక్క స్వయంకృత అపరాధముతో నేను చేసినటువంటి సాధన విధానాలు. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు మంత్రం ఉపదేశించగానే ఇంకా గురువుతో మనకి అవసరము లేదు అనేటటువంటి స్వభావముతో నేను మరలా గురువుని సంప్రదించలేదు, గురువు దగ్గరికి చేరలేదు. ఇలా నేను సంవత్సరంన్నర వరకు తపనతో ఉన్నటువంటి ఆశ కలిగినటువంటి సాధన చేశాను. ఎంత చేసినా బూడిదలో పోసిన పన్నీరు మా లాగా మారిపోయింది. మరలా సంవత్సర కాలం అయింది. ఆ మంత్రాన్ని చేసి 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 ఉన్నా కానీ ఒక్కరోజు స్వప్న దర్శనం కావట్లేదు. తల్లి యొక్క ఆనవాళ్ళు దరిదాపుల్లో కూడా కనబడట్లేదు. గురువు ఇచ్చినటువంటి మంత్రము కరెక్ట్ అయిందా కాదా అనేటటువంటి ఆలోచన నాలో కలిగింది.